హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక చట్నీ రెసిపీ అయితే చూపించబోతున్నాను. మనం పులగంలోకి టమోటాలు పచ్చిమిర్చి చట్నీ వేసుకుంటాం కదా, అలా కాకుండా చింతపండు చట్నీ అండి ఇదైతే. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే పల్లీలు వేయించుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇది అమ్మ చేసిన రెసిపీ అనమాట, మీకు చూపిస్తున్నాను. ఇంకా మనకు తీసుకున్న క్వాంటిటీకి పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర అయితే వేయించి పెట్టుకోవాలన్నమాట పక్కకి. తర్వాత ఒక కప్పులో చింతపండు కూడా నానబెట్టి పెట్టుకోవాలి. అలాగే ఇంకా మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా మిర్చి, అందులోకి సాల్ట్, అలాగే పల్లీలు అన్నీ వేసి మిక్సీ జార్లోకి తీసుకుందాం. ఇప్పుడైతే ఈ చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అమ్మ అయితే పులగంలోకి ఇలా చేస్తుంది అనమాట. ఇంకా అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలన్నమాట పల్లీలతో పాటు. చూడండి, మిక్సీ జార్లో తీసుకున్న తర్వాత కొద్దిగా బెల్లం అయితే యాడ్ చేస్తున్నాం ఫ్రెండ్స్. చేసేసి మిక్సీ పట్టుకోవాలి. ఒక రౌండ్ తిప్పిన తర్వాత చింతపండు నానబెట్టుకున్నాం కదా, చింతపండు యాడ్ చేసుకుంటూ అందులోని వాటర్ కూడా యాడ్ చేసుకుంటూ మెత్తగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. లాస్ట్లో ఉప్పు సరిపోకపోతే మళ్ళీ వేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకుంటే రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.